Hi friends, welcome back to sruthivennelachannel. వినిపిస్తుందా కోవిల కూత? అండ్ జామ చెట్టు చూసారా? చెట్టుకి కాయలు బరువా అంటారు. పాప మా జామ చెట్టు చూడండి ఎలా వంగిపోయిందో కిందకి. ఇంతకుముందు వీడియోలో చూడండి కొమ్మ ఎంత పైకి ఉందో. ఈ కొమ్మలన్నీ ఇలా వంగిపోయాయి పాపం. ఇంకా ఇదే బాగా సెట్ గోపురాలు అయితే పెడుతున్నాయి. కొత్త కొత్త వస్తున్నాయి, పాతవి పెద్దవవుతున్నాయి. ఎటు వెళ్ళాలన్నా టకీళ్ళు తగులుతున్నాయి తలకి. చెట్లు అయితే ఏంటో బంతి పూల పని అయిపోయింది. మళ్ళీ మళ్ళీ మొగ్గ వచ్చింది చూడండి, మళ్ళీ వచ్చింది. పందికొక్కు ఒకటి వచ్చి అయితే తవ్వుతా ఉంది పాపం. ఇంకా 1 వీక్ ఫుల్ కాస్తాయేమో కాయలు. వినిపిస్తుందా కోకిల అరుపు? ఇది వచ్చేసి గోంగూర. మనం గోంగూర కొనే పనే లేదు, ఇలా కాస్తానే ఉంటుంది అన్నమాట ఇప్పుడు. ఇంక ఇవి వచ్చేసి గులాబీ చెట్టు కొత్తగా వేసాను. ఈ మందారాలు బుజ్జి బుజ్జి ఎప్పుడు వస్తాయో. తులసి, కాకర చెట్టు. మొత్తానికి చెట్టు అయితే ఇలా ఇలా వంగిపోయింది పాపం. ఇంకా 1 or 2 month అయితే ఇవన్నీ పండి కాయలు అయిపోయేసరికి ఈ 2 మంత్స్ ఇలాగే వంగి ఉంటుందేమో పాపం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.